Hello and welcome. యేసుక్రీస్తు ప్రభువుల వారు భూలోకములో నివసించినంత కాలము యెహోవా దేవునితో సమానుడు కాడు. ఆ మాటకొస్తే దేవదూతల కంటే కూడా తక్కువవాడు. హెబ్రీయులు 2:9. దేవుని కృప వలన ఆయన ప్రతి మనిషిని కొరకు మరణం అనుభవించినట్లు దూతల కంటే కొంచెము తక్కువ వాడిగా చేయబడ్డాడు. మరి జ్ఞానమునందు పెద్దల దయందును వర్ధిల్లుచున్నట్లుగా మనము ఈ సందర్భంలోనే చూస్తాం. యెహోవా దేవుని కన్నా తక్కువ వానిగా చూసినప్పుడు మనము ఈ భౌతికమైన ప్రపంచ కోణంలో నుంచే ఆయన్ను చూడవలసిన విషయం. మరి స్పిరిచువల్ రెల్మ్ లో ఇద్దరు సమానులేనా? యోహాను 1, ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యము శరీరధారి అయిన క్రీస్తు ఆయను. అంటే వాక్యము యేసు క్రీస్తు, వాక్యము దేవుడైన యెహోవా. అంటే యేసుక్రీస్తు యెహోవాలు ఇద్దరు సమానులే. ఈ సమానత్వం స్పిరిచువల్ రెల్మ్ లోని.